అందరికీ నమస్కారం. Welcome to A P Pensioners YouTube channel. ఈరోజు జూలై నెల ఏపీ ఉద్యోగస్తుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్స్ మూడు ఎనిమిది ఇరవై నాలుగు నాటి సమాచారం. ఇక ఉద్యోగుల జీతాలు దాదాపు నైంటీ పర్సెంట్ జీతాలు జమ అయినట్లుగా సమాచారం. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే ఒక యాభై శాతం పెన్షన్లు జమ అయినట్లుగా సమాచారం. అయితే నిన్న మధ్యాహ్నం payment in progress with batch number zero స్టేజ్లో ఉన్న బిల్స్ స్టేటస్ చెక్ చేయగా ఆ బిల్స్ సాంకేతిక లోపం వల్ల ఈ కుబేర్ దశకు వచ్చినాయి. అయితే మరలా ఆ బిల్స్ని ఒక గంట తర్వాత చెక్ చేయగా ఆ బిల్స్కి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు పడి నిన్న సాయంత్రం పెన్షన్స్ జమ అయినాయి. నిన్న పెన్షన్స్ జమ అయిన ట్రెజరీల వివరాలు: విజయవాడ ఈస్ట్, గుంటూరు, తెనాలి, మంగళగిరి, పొన్నూరు, పెదకూరపాడు, సత్తెనపల్లి, రాజుపాలెం, వినుకొండ, నర్సరావుపేట, గురజాల, నెల్లూరు, వింజమూరు, బుచ్చిరెడ్డిపాలెం, కందుకూరు. ఈ ట్రెజరీలకి నిన్న సాయంత్రం పెన్షన్స్ జమ అయినాయి. అలాగే కొన్ని ట్రెజరీ బిల్స్ ఈ కుబేర్లో ఉన్నాయి. వాటి స్టేటస్ నిన్న మధ్యాహ్నం చెక్ చేయగా అవి కూడా ఈ కుబేర్ నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వచ్చాయి. మరలా ఒక గంట తర్వాత వాటి స్టేటస్ చెక్ చేయగా ఆ treasury bills payment in progress with batch number zero స్టేజ్లోకి వచ్చాయి. అయితే కొన్ని ట్రెజరీలు మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. Payment in progress with batch number zero స్టేజ్లో ఉన్న ట్రెజరీల వివరాలు: కర్నూలు, పత్తికొండ, ఎమ్మిగనూర్, ఆదోని, ఆలూరు, కోడుమూరు ఎట్ గూడూరు. ఈ ట్రెజరీలు మాత్రం payment in progress with batch number zero స్టేజ్లో ఉన్నాయి. అయితే ఈరోజు మధ్యాహ్నము లేదా సాయంత్రం లోపల వీటికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ పడే అవకాశం ఉంది. అలా పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు పడితే ఈ ట్రెజరీలు కూడా ఈరోజు సాయంత్రం లోపు పెన్షన్స్ జమ అయ్యే అవకాశం ఉంది. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న ట్రెజరీస్ వివరాలు: తిరుపతి, గూడూరు, వెంకటగిరి, వాకాడు, శ్రీకాళహస్తి, చంద్రగిరి, సూళ్ళూరుపేట, పుత్తూరు, సత్యవేడు, తొట్టంబేడు, కడప, జమ్మలమడుగు, పులివెందుల, కమలాపురం, బద్వేలు, సిద్ధవటం, మైదుకూరు, ముద్దనూరు, అన్నమయ్య రాయచోటి, లక్కిరెడ్డిపల్లి, మదనపల్లి, రాజంపేట, పీలేరు, తంబాళపల్లి, అనంతపూర్, కంబదూర్, రాయదుర్గం, కళ్యాణదుర్గం, సింగన్నమల, తాడిపత్రి, ఉరవకొండ, కనేకల్, గుత్తి, చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, కుప్పం, బంగారుపాలెం, నగిరి, నంద్యాల, శ్రీశైలం, ఆత్మకూరు, డోన్, బనగానపల్లి, ఆళ్లగడ్డ, శ్రీ సత్యసాయి పుట్టపర్తి, హిందూపూర్, పెనుకొండ, మడకశిర, కొత్త చెరువు, ధర్మవరం. అయితే ఈ ట్రెజరీస్కి ఈరోజు రాత్రిలోపు లేదా రేపు ఆదివారమైన ఎన్ఈఎఫ్టి ద్వారా జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేని పక్షంలో సోమవారం జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీటిలో ఏదైనా కదలిక ఉంటే ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తాను.